Praise lord. క్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలండి. చిన్న మాటను మనం ధ్యానించుకుందాం. మరి అపోస్తులైన పౌలు గారు కొరింథీయులకు రెండవ కొరింథీ అధ్యాయం 14వ వచనంలో ఒక చక్కటి మాట ఉంటుంది. ఏంటంటే, క్రీస్తు ప్రేమ నన్ను బలవంతం చేస్తున్నది అని ఒక ఉన్నతమైన మాటను మరి పౌలు గారు పలుకుతారండి. మరి ఆ మాటను చదువుతున్నప్పుడు చాలా చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే మరి అందుకే వారు అంత మహామహా భక్తులయ్యారు. వారిని క్రీస్తు ప్రేమ బలవంతం చేస్తుందంట. మరి ఈరోజు మనల్ని ఏవి బలవంతం చేస్తున్నాయి? క్రీస్తు ప్రేమైనా? పాపం బలవంతం చేస్తుంది మనల్ని, డబ్బు బలవంతం చేస్తుంది, అధికారం, ఆస్తి, లోకం, పేరు ప్రఖ్యాతులు అండి, ఇవి మనల్ని బలవంతం చేస్తాయి. కానీ ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, క్రీస్తు ప్రేమ వారిని బలవంతం చేసిందంట. ఎలా అంటే, క్రీస్తుని గురించి వారు వింటున్నప్పుడు, దైవత్వాన్ని గురించి వారు వింటున్నప్పుడు, క్రీస్తు యొక్క మరణ పునరుద్ధానముల గురించి వారు వింటున్నప్పుడు, క్రీస్తు నా కొరకు ఇన్ని చేశాడా, ఆయన ఎంత గొప్ప దేవుడా, నా పాపముల నిమిత్తం ఆయన ఎంత పరిహారం చెల్లించాడా అని ఆయన ప్రేమను గురించి, ఆయన కలువరి సిలువలో చూపించిన ఆ ప్రేమ, దాని అంతటిని వారు ధ్యానిస్తున్నప్పుడు ఆ ప్రేమ వారిని బలవంతం చేసిందంట. ఎటువంటి బలవంతం అంటే, ఇంకా ఈ లోకంలో నేను బ్రతికితే ప్రభు కొరకు బ్రతకాలి, చనిపోతే ప్రభు కొరకు చనిపోవాలి. ఇంక ఈ లోకంలో ఇంకా నన్ను ఏ పాపము నన్ను బలవంతం చేయడానికి వీల్లేదు.